Hi friends, welcome to next vlog. అయితే నేను ఈరోజు కెన్యాలోని విలేజ్ లైఫ్ని చూపించడానికి వచ్చిన అనమాట. ఇది నైవాస్ దగ్గర ఉన్న ఒక విలేజ్. ఇక్కడికి వచ్చిన మొత్తం ఇది ఎలా ఉందంటే నైవాస్ దగ్గరలో కలిసిపోవడానికి ఉంది. అయితే చెక్ చేస్తున్న దగ్గరకు వచ్చి మొత్తం విలేజ్ ఎలా ఉందో చూడండి, ఎలా ఉందో ముందరికి వెళ్ళి ముందర నుంచి మీకు చూపిస్తా. ఓ ఎలా ఉందో మీరు జడ్జ్ చేయండి. మన ఏదో పాతకాలంలో ఊర్లు ఉంటే పల్లెటూర్లు, ఇంకా డెవలప్ కాని పల్లెటూర్లు ఎలా ఉంటాయో అలా ఉందన్నమాట. ఇది దగ్గరగా నైవాస్ అనే సిటీకి కలిసిపోవడానికి చాలా దగ్గరగా ఉందన్నమాట. నైవాస్ ఇది మున్సిపాలిటీ, ఇదేమో గ్రామం అన్నమాట. ఇది కలిసిపోవడానికి ఇంకొక సంవత్సరంలో ఇది నైవాస్లో కలిసిపోతుంది. చూపిస్తాను ముందర నుంచి చూడండి. పిల్లలు ఆడుకుంటున్న అన్నీ చూస్తున్నారు. చూద్దాం ఎంతమంది పలకరిస్తారో. చాలా మంచిగానే అనిపిస్తుంది, కానీ చాలా దూరం నడిచిన అనమాట. ఈ ఊరు దాదాపు ఒక చిన్న సైజ్ సిటీ అంత పెద్దగా ఉంది. Let's see ఎలా ఉంటుందో. హలో హలో, అందరు పిల్లలు అందరు హలో చెప్తున్నారు.
Hii ni station gani?
ఏ కమ్ కమ్, పిల్లలందరూ వచ్చినారు వాడు చూడండి ఈ పల్లెటూరులో. What's what is this what is this name, this area name you know?
Kihoto. Kihoto.
Keroto, Keroto,
Pipeline. Pipeline.
Mihoto.
Kihoto.
Tell me yourself, who is the name, the what is name, what is your name?
Caleb.
Caleb. And you?
Denzel.
Danger.
Denzel.
You you and you and you little girl?
Colin. Morgan. Eshi.
<laughs> Eshi, మాటలు రావట్లేదు.
Eshi.
ఏషి ఏషి
Bereke.
Kitu zetu, kitu yangu.
and you?
Hiyo sio yako, hiyo ilikuwa ya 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 sister yangu.
ఒకడోడో రకంగా ఉన్నారు నాయన. వెళ్దాం, బాయ్ బాయ్. గుడ్. పిల్లలు బాగా అల్లరి చేస్తా అన్నారు. సరే ముందరికైతే వెళ్ళి ఒక ఒక రౌండ్ అయితే ఒక ట్రిప్ అయితే వేసేద్దాం. వేసిన తర్వాత అసలు మొత్తం ఈ VillageLife ఎలా ఉందో చూపిస్తాను నేను. వీలైతే ఒక ఇంటికి కూడా వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఏదైనా ఇంట్లోకి వెళ్ళి చూద్దాం ఆ ఇల్లు ఎలా ఉంటుందో. ఇప్పటికైతే మొత్తం వాకే చేస్తున్నా, చాలా దూరం ఉందన్నమాట. ఇక్కడ ఎలా ఎలాంటి బోడా బోడా దొరకవు అనమాట. బోడా బోడాస్ అంటే మన సిటీలో కనిపిస్తాయి బైక్స్. ఆ బైక్స్ మనం ఎక్కి దాదాపు వాళ్ళతో మాట్లాడుకొని ఎన్ని డబ్బులు అయినా ఇచ్చేస్తే వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ దొరికిపోతారు. మనం అడ్రస్ చెప్తే చాలు వాళ్ళు దొరికిపోతారు అనమాట. అడ్రస్ చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకంతా అడ్రస్ తెలుసు. వీడికి వెళ్ళాలి మనం, ఈ ప్లేస్కి వెళ్ళాలి అని చెప్తే చాలు, వీడికి వెళ్ళాలి ఈ ప్లేస్కి వెళ్ళాలి అని చెప్తే చాలు ఆ బోడా బోడా వాళ్ళు తీసుకెళ్తారు. చూడండి ఇది విలేజ్ ఎలా ఉందో వెనక నుంచి మీకు కనిపిస్తూ ఉంటుంది. ముందర నుంచి చూపిస్తాను నేను మళ్ళీ. పిల్లలు ఇక్కడ పారామీటర్ ఆడుతున్నారు, పిరమిడ్ పారామీటర్ ఆట ఆడుతున్నారు. మనం చిన్నప్పుడు ఆడుతున్న కట్టెలతో అది ఆడుతారు. ఇది లాస్ట్, ఇదే last area. Hey say hi.
Come come come. What are you playing? Ball ball game.
Yes.
See your ball, this your ball.
Yes.
Yeah, good. This your ball is very good. How much your ball?
One hundred. One hundred shillings.
How is your price, your ball price to outside? పాపం వీళ్ళకేం తెలియట్లేదు.
One
Lakini lakini amepita.
You don't know what what is the price of ball?
one.
Real ball, real ball.
Real ball. Real ball.
Yes.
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 How much?
One hundred.
One thousand.
<laughs> Five hundred hundred, five fifty hundred, hundred hundred. Okay, <laughs> ఇదే last. This is the last place. Yeah, and then how to go this place to outside?
Yes.
This place. Okay, and what's your name? Is it An? Okay, thank you. When I go to the outside like this? Okay, thank you. Thank you very much. ఇదన్నమాట లాస్ట్ ప్లేస్. చూడండి ఇక్కడ ఉంది, ఇది ఊరికి ఇదే లాస్ట్ ప్లేస్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు.
Ndio hiyo najiona huko.
<laughs>
Morina.
Today is not school, school is not there.
Lekivi.
School
Melanie.
holiday today, holiday Monday, <laughs> Monday holiday, Sunday
Yes. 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 At church. Church. At church.
church, Sunday church, Monday holiday, Saturday school.
Yes.
No.
No.
Three days holidays,
Two.
two days, Sunday, Saturday, Sunday, Monday, Saturday, three days.
Yes. Saturday.
Saturday and Ma- Saturday, Sunday, Monday.
Saturday, Sunday. Monday tuko shule.
Okay, that's good. And your guys are playing today holiday. ఈరోజు పిల్లలు హాలిడే కాబట్టి ఆట ఆడుకుంటున్నారు చూడండి. మనకు కనిపించింది లాస్ట్లో ఉంది కాబట్టి కొంచెం పిల్లలతో ఆడుకోవడానికి మంచిగా అనిపించింది. Is it okay?
Yeah.
Yes.
You guys are dance? Anybody?
Yes.
Tunaonyeshwa kwa T V.
పిల్లలందరూ ఎగ్జైట్ అవుతున్నారు కానీ ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం అవుతలేదు. పాపం పాపం పిల్లలు మొత్తం కంగారు కంగారు పడుతున్నారు, excited. Okay, then go dance.
They are very energetic. The people are very energetic. The childrens very energetic. చాలా ఎనర్జీగా ఉన్నారు పిల్లలు మాత్రం ఇక్కడ సైడ్ మొత్తం. And what is this place? This place name? Kihoto,
Pipeline.
Kihoto,
Kohora Estate.
Komoro,
Kohora.
Kohora. పిల్లలు అయితే బాగా ఎనర్జెటిక్గా ఉన్నారు. వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. అయితే ఈ చిన్న విలేజ్ ఎంత దూరం ఉంటుందో తెలియదు. This is village or what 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 is this place? Like this is village or what? Naivasha. This is Naivasha included. Okay, Naivasha నేనంట, ఇది కూడా ఇంక్లూడ్ అవుతుందంట నైవాసాలో. సరే వెళ్దాం, మొత్తానికైతే వెళ్ళిపోతున్నాం. పిల్లలందరూ వెనక ఉన్నారు, మనకు బాగా చెప్తున్నారు. యా వెళ్ళిపోదాం ముందరికి. మంచిగా అనిపించింది నాకు కూడా. తర్వాత చూద్దాం ఎంతవరకు ఈ విలేజ్ని మనం ఎక్స్ప్లోర్ చేయగలుగుతామో. ఈ ఊరు చూస్తుంటే నాకు ఏదో పాతకాలంలో నైన్టీన్ నైంటీలోకి వచ్చినట్టుంది. నేను పుట్టిన సంవత్సరంలో మా ఊర్లో ఎలా ఉండే అలా ఉండేదన్నమాట. చూడడానికి చాలా దారుణంగా ఉన్నాయి. కాకపోతే ఒక్క ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ రోడ్లు ఉన్నాయి అంతే. సిమెంట్ రోడ్లు, తర్వాత డాంబర్ రోడ్లు కూడా ఉన్నాయి. అదొక్కటి మంచి విషయం అనుకోవాలి. తర్వాత ఇల్లు మాత్రం దారుణంగా ఉన్నాయి, అన్ని రేకులు రేకుల ఇండ్లే ఉన్నాయి. చూద్దాం ఈ ఎలా ఉంటుందో ముందర. ఈ విలేజ్ అయితే కొంచెం దారుణంగా ఉంది. ఇప్పటికీ ఈ విలేజ్ సిటీలో కలిసిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ కూడా ఉన్నాయి బొడా బొడాలు, మనం వెళ్ళిపోవచ్చు అనమాట ఎక్కడికైనా సరే. సిటీ దగ్గరగా ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. ఫిఫ్టీ షిల్లింగ్స్ అంటే ముప్పై రూపాయల్లో మనం వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి ఎంత పెద్ద ఎంత పెద్ద ప్లేసో. చూద్దాం ముందర వరకు ఎలా ఉంటుందో ఏంటో మనకు తెలియదు కదా, చెక్ చేద్దాం.
Kuja muongee kwa video.
Video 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 తీయమని అడిగింది, దగ్గరకు వచ్చి అవుతుంది.
Eh?
ఏం చేయాలని నేను నాకు అర్థమవుతలేదు. పోయేటోని దొరికొచ్చి పోయేటోని దొరికొచ్చింది. What you want you want video?
Eh, Ndikana ararĩhia.
Yeah what your name?
Twarie. My name is Lois.
అరే పోయో దారిన పోయేటోని పిలిచి మరీ video video అని
Rĩu warie ndegwa ũrĩa bũrũri ũragũtwara.
దారిన పోయేటోని పిలిచి మరీ వీడియో అని అడిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడతలేరు, ఏం చేయాలి? Okay then bye.
No, no. Mũtiũke. Nduge mbaya, gwe uge mbaya.
ఇంకొకరిని పిలుస్తున్నారు మాట్లాడడానికి. వాళ్ళు మాట్లాడరంట కానీ ఇంకొకరిని మాట్లాడాలంట.
Karĩ tũtũra
You you don't want to talk.
Ndoka woya video mwende.
అరే అమ్మ ఎందుకు పిలిచిండ్రా బాబు?
Niĩ araria Kĩarabu na ndiraigua Kĩarabu.
See
Mũtiarie.
Araria Kiarabu ndwarie. Where are you co- coming from?
India.
Oh.
And why you not talking? Why you are calling me? I'm going to the road, you calling me and didn't talk what?
Mm.
What?
Nothing.
ఏందిరా బాబు, రోడ్డు మీద పోయేటన్ను పిలిచి మరి మాట్లాడతా అని చెప్పి మాట్లాడకుండా ఆమె ఆమెనేమో ఆడుకోయింది, ఈమెనేమో ఈడ కూర్చొని నథింగ్ అంటుంది. సరే good, okay bye. Can you can you open can you open this? Can you open this? Open open open.
Chicken, chicken legs.
See see I want to see.
Chicken legs. Simwambie kazi yenye unafanya.
Excuse me, can you open open? అమ్మ అమ్మ ఓపెన్ అని చెప్పడానికి గంట అయిందిరా నాయన. చూడండి, అది chicken legs, chicken legs video చూడండి. కుక్ కుక్ చేస్తున్నారు, ఉడకబెట్టున్నారు. You are eat this. Okay, good good, very good. చైనాలో తింటారు మళ్ళీ ఇక్కడ. ఏ హాయ్. వీడు ఏం మాట్లాడుతున్నాడో వీనికే అర్థమవుతలేదు. What's your name? త్వరంగియానా? త్వరంగియానా? మెంటల్ ఏం కాదు. What's happen to you? School are very goes going to school. అరే నీ అమ్మ, అందరు గుండు నా కొడుకులు వచ్చి ఏం మాట్లాడుతున్నారు ఆ కొడుకులకే అర్థమవుతలేదు. స్కూల్ స్కూల్లే, not school today.
Yes.
School school.
Yes.
What is school name?
Yes.
School,
Lucky Lucky Primary School.
primary school,
Yes.
primary school.
Yes.
What is your name?
My name is Jamar.
Jamar.
Yes.
Jamar Fashion.
Jamar Shefali.
ఆడ మాట్లాడితే ఏమొస్తారా మెంటలో ఇక్కడ పిచ్చ నా కొడక, ఆడవే మాట్లాడుతున్నాడు వాడు.
We Bruno.
Okay then bye.
Bye.
Okay bye bye.
In China. Tuonane siku ingine.
ఏం మాట్లాడుతున్నాడు ఆ కొడుకు అర్థమవుతలేదు, నాకు అర్థమవుతలేదు. బెచ్చన ఏం మాట్లాడుతారు నా ఇంటి ఎంత దూరం వస్తారా మీరు ఇలాగే? You don't know English? You don't know English? You don't you don't go to school?
Yes. Yes.
But don't know English?
No. No.
No?
Yes.
Why you going to school?
Yes. No. No. Yes.
ఇక్కడ no yes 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 no తప్ప ఏం తెలియదు పిల్లలకు, ఓన్లీ ఎస్ నో.
అరే ఎంత దూరం వస్తారా నా ఇంట అట్లే ఏం చేస్తారు? అరే ఇగో చూడండి ఎలా వస్తున్నారు నా ఇంట మొత్తం పిల్లలందరూ, గల్లీ పిల్లలందరూ నా ఇంటనే ఉన్నారు. చూద్దాం ఏం మాట్లాడుతున్నావు రా, నీకన్నా అర్థమవుతుందారా నువ్వు మాట్లాడేది? అరే ఇక్కడన్నా రా, ఇట్లా రా, ఇట్లా రా. ఎందుకు అట్లా నన్ను ఆడుతున్నావు పిచ్చనా కొడుకులాగా? ఈ కొడులకు ఈ కొడులకు ఇంగ్లీష్ రాదు, ఎస్ are no తప్ప.
Na kwanza piga huyu.
Okay okay yeah
Piga huyu kwanza. Piga huyu kwanza kuja. Piga huyu kwanza. Piga huyu kwanza.
yeah yeah
Ah, piga huyu kwanza. Ah, piga huyu kwanza.
ఏం మాట్లాడుతున్నది, ఏం మాట్లాడుతుంది నాకు అర్థం. ఎంత దూరం వస్తారో వీళ్ళు నా ఎంట. అరే ఎంత దూరం వస్తారా మీరు నా ఎంట అట్లే? చూద్దాం ఎంత దూరం వస్తారో వీళ్ళు. Today school not school school day holiday Monday church. You don't go church? Church
Yes.
when morning church church completed no? వీళ్ళందరినీ కూడా క్రిస్టియన్లకి మార్చేసింది అనమాట వాళ్ళు. ఎవరు మారుస్తారు ఇంకా బ్రిటిష్ వాళ్ళు. ఎంత దూరం వస్తారు? రండి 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 రండి. ఇప్పుడు ఇటు నుంచి బయటికి వెళ్ళిపోతే అయిపోతుంది. Come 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 come. దాన్ని ఎంత దూరం వస్తారు? రోడ్డు మీద వరకు కూడా వస్తారు ఇట్లే. కమ్. ఈ పిల్లలు చూడండి బాణాలు తయారు చేసుకున్నారు. ఎట్లా చేసుకున్నారు? సీ సీ బాణం, యా సీ this ఎట్లా చేస్తున్నారు, కట్టెలతో బాణాలు తయారు చేసుకున్నారు. ఈయన ఏం చేస్తాం ఇట్లా ఆడుకుంటారు అనమాట పిల్లలు. What is your name?
My name is Alex.
Alex. And you?
Bed.
Back.
Bed.
Today is not school, school is not there.
Yes.
Yeah and church
Yes.
We have a maandamano.
church
The maandamano going around.
who you?
The, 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 the police, the police, they, they do us.
Maandamano. Maandamano.
Okay then will come come to.
The police, the police do people.
Come to girls.
Remember hiyo hiyo. In your bed.
Wow, you are a smart.
It's it's damage. You don't do like this. It's not good.
Yes.
It's
Eh, bora toa takataka hapo.
Taka bobo.
Come on. That's it.
It is done.
No, come on. Let's go.
Done.
Come on, come on.
Done. Na kuona mera. Mtu anaonekana ninaonekana. Kai mtu anaonekana. La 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 la.
Dance చేస్తున్నాడు అరే. అరే వాడు చేస్తున్నాడు ఎవరని అబ్బ పిచ్చి కూడా దగ్గర.
Yeah, done.
Yeah, it is done.
What?
Yes.
Minimum two minutes. Come on, do it.
It is one hour.
No, it's it's only two minutes. Come on. Uh, one more two minutes.
Run for toka. Run kichwa hapo eh.
Why you laughing? Do you have guts? Go and do dance. Do you have? Do you want to? No, right?
Yes.
Do you want guts? No, right? Then why you laughing?
Sha, kwani huyu ni teacher?
Good.
Jo, jo, imoko hapo.
Good.
Imoko hapo.
చాలా మంచిగా చేసిండు డ్యాన్స్ మాత్రం పిల్లాడు. ఐదు నిమిషాలు ఆపకుండా చేసిండు. Very good.
The dancing good.
Thank you. Yeah, it's good. Thank you very much. Bye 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 bye.
Bye. Bye. Baba hapo kwanza mimi ni dance.
ఏంద్రా నువ్వు? విలేజ్లో ఆనిముత్యాలు అంటే వీళ్ళేనేమో. చూడండి, విలేజ్లో కూడా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఒక పెద్ద గ్రూప్గా తయారయ్యి తర్వాత ఒక పెద్ద కాంపిటీషన్కి వెళ్ళి గెలవాలన్న ఆశ వీళ్ళది. నాలాగే యూట్యూబ్లోకి వచ్చి యూట్యూబ్లో ఏదో దున్నేద్దామని ఏం చేయలేక ఏదో చేస్తూ ఉన్న నన్ను నేను చూసుకుంటున్నా. అక్కడ వాళ్ళు కూడా ఈ పల్లెటూరులో, అసలు ఈ కెన్యాలో నైరోబి క్యాపిటల్ సిటీ, అక్కడ నుంచి నైవాస, నైవాస నుంచి పల్లెటూరు, వీళ్ళందరూ ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు. చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు ఒకసారి వాళ్ళని చూడండి ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారో విత్ సమ్ మ్యూజిక్తో. నేను మ్యూజిక్ అప్లోడ్ చేస్తా, చూడండి ఎలా ఉందో.
Make sure unaonekana tafadhali.
Wewe huyo demu mwingine. Nyinyi mademu wote mkae mbele. Make sure unaonekana. Sawa? Sasa shida mademu na kazi moja nyinyi wote. Five and six and five and six and seven eight. Hey! Over.
Okay?
Five ya mwisho. And five and six. Wait. One, one, two, three. One, one, two, three. One, two, three. One, two, three.
Kijana uonekani.
Sawa. We, ndugu yake Nodie uonekani. Five and six and five and six.
Okay, let's go.
Uko fiti? In five, in five, in five, six, seven, eight.
Yaani unaenda vizuri. Hey. Five and five and five, six, seven, eight. Ah, ni nini mnaharibu? Si nimwambie una pause hapo. Pause hapo. Na usimamie hapo. Kwenye hizi wajanja mnasomea wapi wawa? Five and six and seven, eight. Eriko, songa huko nyuma. Five and six and seven, eight. Ah. We nyinyi hamuelewi. Ninawaambia aje hawa. Pause hapo. Ama niongee na kizungu.
Malizia tu hapo. Usitoke hapo.
Pause hapo mpaka nione kuna kitu nataka kuona.
Hiyo move, hiyo move, hiyo move hiyo.
Sawa?
Eh?
Kila mtu wa pause hapo. We. Five and six and five and six and five and six and seven, eight.
Ta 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 ta.
Eh, imeanza.